Hello అండి, ఎలా ఉన్నారు? Hope you all are doing great. And previous వీడియోస్లో ఎప్పుడూ నా సెల్ఫ్ నేను ఇంట్రడ్యూస్ చేసుకోలేదు. సో నా పేరు స్నిగ్ధ, నేను hyderabad నుంచి యూఎస్కి చదువుకోవడానికి వచ్చాను. సో ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి. I think most of the video నేనేం మాట్లాడను ఇన్ the middle, ఎందుకంటే చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఈ వీడియో దేని గురించి అన్నది కూడా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది తమ్నెల్లో చూసుంటే. అదే మన america lo తెలుగు వారి పెళ్లి సందడి. అలా అని చెప్పి ఏంటి ఇక్కడ రోడ్స్ ఇవన్నీ చూపిస్తుంది ట్రావెలింగ్ అనుకుంటున్నారా? మీరు అక్కడే పప్పులో కాలేశారు. పెళ్ళికి వెళ్ళాలంటే ఇంట్లో నుంచి బయటికి రావాలి కదా. సో పెళ్ళి మన దగ్గర కాదు, వేరే స్టేట్ అది. మేము ఇప్పుడు వెళ్ళేది జార్జియా, అట్లాంటాకి వెళ్తున్నాము. సో అక్కడ వెళ్ళాలంటే ఇప్పుడు ఇంటి నుంచి ట్రైన్ తీసుకొని అక్కడ నుంచి ఫ్రీ షటిల్ బస్, ఆ తర్వాత అక్కడ నుంచి ఇంకా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోతున్నాము. సో ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. కానీ రీచ్ అవ్వగానే మాకు మెయిల్ వచ్చింది, లైక్ మీ ఫ్లైట్ వన్ అవర్ డిలే ఉంటుంది అని చెప్పేసి. సో ఎలాగో ఫ్లైట్ కూడా డిలే అయింది కదా, ఇంకా మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, అలాగే స్టార్ట్ అయిపోయాము ఇంటి నుంచి. అండ్ ఇంకా ఏదో ఒకటి తిందామని చెప్పేసి డంకిన్కి వచ్చాము. So I ordered bagel with cream cheese, ఒక coffee and egg and cheese తీసుకున్నాము. సో మాది టెర్మినల్ ఏ, ఇంకా తినగానే డైరెక్ట్ అక్కడికే వెళ్ళిపోయాము. ఇక్కడికి వచ్చినాక ఇంకొక ట్విస్ట్ ఏమైందంటే మళ్ళీ ఫ్లైట్ డిలే అయింది ఇంకొక వన్ అవర్. సో ఎప్పుడో ఆఫ్టర్నూన్ రీచ్ అయిపోయే వాళ్ళం, ఇంకా నైట్ అయ్యేటట్టుంది. అప్పటికే సంగీత్ కూడా స్టార్ట్ అయిపోయింది యాక్చువల్లీ. అండ్ అదే మనం తీసుకోవాల్సిన ఫ్లైట్. ఇంకా మొత్తానికి ఒక three three and half hours flight delay అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా లోపలికి అయితే వెళ్ళాము. చాలా లైన్ ఉండే, నేనే కావాలని లాస్ట్లోకి వెళ్దాంలే ఎందుకు అని చెప్పి వెయిట్ చేశాను. అక్కడ చూడండి ఒక ఆయన హాయ్ చెప్తున్నాడు. అండ్ ఇంకా నేను వీడియో తీసేటప్పుడు అంటే ఓన్లీ ఇక్కడే కాదు, ఇంకా వెయిటింగ్ హాల్లో తీసేటప్పుడు అలా కూడా చాలామంది నన్నే చూస్తుండే. అప్పుడు చాలా ఆక్వర్డ్గా అనిపించింది నాకు. సో ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది, నా కడుపులో ఆకలి కూడా స్టార్ట్ అయిపోయింది. సో అక్కడ మెనూ ఉంటే I'm just checking out, నేను ఏమన్నా ఆర్డర్ చేద్దామా అని చెప్పేసి. అండ్ then నాకు అన్నీ చూసిన తర్వాత ఒక రామెన్ ఇంకా ఒక వాటర్ బాటిల్ ఆర్డర్ చేశాను.
ఇంకా వీళ్ళు ప్యాసింజర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎంత బాగుంది కదా view from the top. So ఇంకా అంతలోనే నేను ఆర్డర్ చేసిన రామెన్ కూడా వచ్చేసింది. Ramen was so yum. So ఇది మొత్తం త్రీ అవర్స్ ఫ్లైట్ జర్నీ. నాకు ఈ త్రీ అవర్స్ కూడా చాలా లాంగ్ అనిపించింది, ఎందుకంటే ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దామా అని ఉంది నాకు అక్కడ. ఫైనల్లీ రీచ్ అయిపోయాము Atlanta and I'm so excited. So ఇంకా అక్కడ వెళ్ళినాక చూస్తున్నాము ట్యాక్సీ తీసుకోవాలా లేకపోతే క్యాబ్ తీసుకోవాలా అని, ఎందుకంటే ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. సో ఇంకా ఫైనల్లీ క్యాబ్ బుక్ చేసాము. And the view Atlanta airport బయట చాలా చాలా బాగుండే. ఆ సన్సెట్ మేము ఇంక వెళ్ళే టైంకి చాలా బాగుండే, ఆ బ్రిడ్జ్ అండ్ ఎవ్రీథింగ్. సో ఇంకా ఫైవ్ మినిట్స్లో ఇంటికి అయితే రీచ్ అయిపోతాము. మీరే చూడండి, నేనేం మాట్లాడను, మీకే అర్థమవుతుంది. And after entering there the house ఆ లైటింగ్తో సూపర్బ్ ఉండే. And enjoy the video.
అండ్ మా మా బావగారి గురించి ఎంత చెప్పినా తక్కువనే, ఎందుకంటే ఆ, మాకు ఇన్ని రోజులు శ్రావ్యం పెంచి మంచి చేసి బ్యూటిఫుల్గా నాకు మా ఇంటికి పంపిస్తుండు. ఆ, దానికి.
Uh, thank you. Thanks a lot, firstly, for uh, for turning my family into yours.
Accepting.
So, you marry me?
Rasmalai, ਪਿਸਤਾ ਬਰਫੀ, ਸਰਦੀਆਂ ਵਿੱਚ ਗਰਮੀ ਲੱਗਦੀ ਜਦ ਵੀ ਤੂੰ ਮੇਰੇ ਰਾਹ ਵਿੱਚੋਂ ਚੱਲਦੀ। Hey, baby, let me see it. I just wanna eat it. Baby, let me see it. Oh, I really need it. Oh, baby, let me see it. I just wanna eat it.
समोरून पॉलिसी तुझी ऐकू नाही.
Are in the in the.
Give them a big round of applause. Such an honor to have them as part of this event. Uh, thank you so much for joining.
I've, I've had the pleasure of knowing Chama for six months. We were stationed together in
నువ్వు అమ్మి అమ్మి అంటాంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది నా సామి, నా సామి. నువ్వు స్వామి స్వామి అంటాంటే నా పెనిమిటి లెక్క సక్కంగుందిరా సామి.
ਭੁੱਲ ਨਾ ਪਾਵਾਂ ਤੇਰੀਆਂ ਮਿੱਠੀਆਂ ਬਾਤਾਂ ਨੂੰ, ਰੋਕ ਨਾ ਪਾਵਾਂ ਅੱਖੀਆਂ ਵਿੱਚੋਂ ਆਉਂਦੀਆਂ ਬਰਸਾਤਾਂ ਨੂੰ।
సాల్వ్ అయిపోయిందా? లోపల రండి, అట్లా రండి.
వచ్చిందా మీ ఫేస్లో స్మైల్ వచ్చిందా? నాకు తెలుసు. అది అలానే మెయింటైన్ చేస్తూ మిగతా వీడియో కూడా చూసేసేయండి, ఇంకా అయిపోలేదు. అండ్ సంగీత్ చాలా బాగా జరిగింది. అండ్ I know మీకు ఎలా అనిపించింది అన్నది, ఎందుకంటే నేను అక్కడ స్వయంగా ఉండి చూశాను కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కొడుకు ఇంకా పెళ్లి కూతురు ఫంక్షన్. సో ఇక్కడ అరిటాకులో భోజనం పెట్టడం చాలా స్పెషల్గా అనిపించింది, ఎందుకంటే చాలా ఇయర్స్ అవుతుంది అసలు అలా తిని. అండ్ ఫైనల్లీ ఈరోజు తింటున్నాను. Many varieties actually. And food మాత్రం చాలా చాలా టేస్టీగా ఉండే. It was so yum. అలానే మిగతా వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళని తయారు చేస్తున్నారు అనమాట. ఇదే ఆ స్టేజ్. డెకరేషన్ మాత్రం చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదా. నాకు మాత్రం చాలా నచ్చింది. I loved it.
ఇక్కడ వైట్ టెంట్స్ ఉన్నాయి కదా, అందులోనే మేము తిన్నదన్నమాట ఇంతసేపు. లోపల మాత్రం చాలా బాగుండే ఆ లైటింగ్ అదంతా మీరు చూసారు కదా. నేను మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, అదే మా రమ్మక్క గురించి. తను ఎంత మంచిదంటే we like మేము ఒక త్రీ డేస్ వెళ్ళాము, పెళ్ళి, సంగీత్ ఇంకా మెహందీ ఇవన్నీ అని చెప్పేసి. సో మేము ఉన్న ఈ త్రీ డేస్ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. చాలా చాలా బాగా చూసుకుంది. అండ్ మేము వాళ్ళ పిల్లలతో ఆడుకున్నాము, చాలా ఎంజాయ్ చేసాము. And thank you so much రమక్క, మమ్మల్ని ఇంత బాగా చూసుకున్నందుకు. అండ్ ఇది పెళ్లి కూతుర్ని చేసిన ప్లేస్, చాలా బాగుంది కదా. యా, ఆ డెకరేషన్ అదంతా it was so good. Doing some photoshoots అనమాట. పెళ్లి కొడుకు చాలా బాగా జరిగింది కదా. యా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఆఫ్టర్ that ఇంకొన్ని ఫోటోషూట్స్ జరిగాయి యాజ్ యూజువల్. అండ్ దాని తర్వాత మేము ఇంకా ఇంటికి వెళ్ళాము. ఆ నెక్స్ట్ డే పెళ్ళి, it is so special, అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి, చాలా నచ్చుతుంది. డెకరేషన్స్ కానీ అది ఎవ్రీథింగ్ చాలా చాలా బాగున్నాయి. It's beyond words, అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. అండ్ నా ఫేవరెట్ పార్ట్ వచ్చేసి ఈ పికాక్, ఇది చాలా బాగుండే, with that was decorated with every flower అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మన వినాయకుడు. అండ్ ఇది వచ్చేసి పెళ్లి మండపం. అక్కడ ఉన్న ఆర్చ్ ఉంది కదా పింక్ కలర్ ఫ్లవర్స్తో, అది మాత్రం చాలా స్పెషల్. అక్కడ చాలా ఫొటోస్ దిగాం మేము కూడా. అండ్ ఇది నా ఫేవరెట్ పార్ట్ wedding మొత్తంలో. అండ్ ఇవి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, ఇవి I don't know what do we call them, but చాలా చాలా టేస్టీ ఉండే. నేనైతే చాలా ఫ్లేవర్స్ కూడా ట్రై చేశాను. ముందు తీసుకుంది డార్క్ చాక్లెట్ అనుకుంటా, and this is pineapple. Pineapple కూడా చాలా బాగుండే.
అండ్ ఇప్పుడు వచ్చేసి food సెక్షన్. నేను మాత్రం ఎవ్రీ ఐటెం ట్రై చేశాను, అన్నీ చాలా చాలా బాగుండే. అండ్ ఫర్ డెజర్ట్ మేము మూంగ్ దల్ హల్వా అండ్ డబల్ కా మీఠా తీసుకున్నాము, అవి కూడా చాలా చాలా బాగుండే. ఇప్పుడు వచ్చేసి భరత్ అనమాట, చూసి మీరే ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకా భరత్ అయిపోగానే డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము, ఎందుకంటే నెక్స్ట్ డే నుంచి కాలేజ్ ఉంది, వెళ్ళాలి కాబట్టి. అండ్ ఈ ఎయిర్పోర్ట్లో నాకు చాలా బాగా నచ్చింది, అది నేను ఏ ఎయిర్పోర్ట్లో చూడలేదు, అందుకే మీకు రికార్డ్ చేసి చూపిద్దాం అనుకున్నాను. అండ్ ఇది మన america లో తెలుగు వారి పెళ్ళి సందడి వీడియో. మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. If so please do like, share, comment and subscribe. ఇప్పుడైతే ఏరోప్లేన్లోకి వచ్చేసాము and I was busy watching some movies. తర్వాత ఇంకా రీచ్ అయిపోయాం as usual life. So see you all again with another interesting vlog. Lots of love. Bye.